తీసుకోండి ఏంట పంటలు ఎలా ఉన్నాయి బిర్యానీలో ఏమో మసాలా కట్టలేదు కోడి కూరలో ఏమో కారం లేదు ఇదిగో ఈ కచాంబర్లో అయితే అసలు లేవు అసలే నేను కారం లేకపోతే తినో అన్నిట్లో కారాలు సరిగ్గానే వేశాను అత్త గారు నాకు ఆ కారం సరిపోదు ఇక నుంచి ఏం వండినా చేసినా అన్నిట్లో కారం ఎక్కువగానే ఉండాలి అర్థమైందా ఇది నాకొద్దు వెళ్ళి కాఫీ చేసి కష్టపడి ఉ తినకుండా మళ్ళీ నాకే పని అది చెప్తావా చెప్తా అతయ్య గారు కాఫీ కాఫీ అంటే కారం ఉంది మీరే కదా అత్తయ్య గారు అన్నింటిలో కారం కావాలన్నారు అందుకే కాఫీలో కూడా కారం కలిపాను